Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే ప్రెగ్నెన్సీ టైంలో నార్మల్ డెలివరీ అవ్వాలి అంటే సో బ్లడ్ అనేది ఎంత ఉండాలి, అసలు ప్రెగ్నెన్సీ మొత్తం కూడా బ్లడ్ శాతం అనేది ఎంత ఉండాలి, సో బ్లడ్ని ఇంక్రీజ్ చేయాలంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి, సో ఎంత తక్కువగా ఉంటే ప్రమాదం ఉంటుంది, సో ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకి అయితే ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి కూడా మనకి బ్లడ్ అనేది పది గ్రాముల కంటే ఎక్కువగానే ఉండాలి. సో ఎక్కువగా ఉండాలి అంటే స్టార్టింగ్ నుంచి కూడా మరి మంచి ఫుడ్ అయితే తీసుకుంటూ ఉండాలి. అయితే కొన్ని సందర్భాలలో కొంతమంది గర్భవతులకి మొదటి మూడు నెలలు అయితే బాగా వామిటింగ్ సెన్సేషన్ అయితే ఉంటుంది. సో దానివల్ల ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకోరన్నమాట. సో ఆ ఫుడ్ తీసుకోకపోవడం వల్ల, హెల్దీ ఫుడ్ తీసుకోకపోవడం వల్ల మనకి బ్లడ్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఆ తర్వాత నీ మూడు నెలలు కంప్లీట్ అయిపోయిన తర్వాత వామిటింగ్స్ తగ్గుతాయి, మంచిగా ఫుడ్ తింటారు. కొంతమందికి ఏంటంటే మొదటి మూడు నెలలు ఎలాంటి వామిటింగ్స్ అయితే ఉండవు, బట్ మనకి సెకండ్ ట్రైమిస్టర్ థర్డ్ ట్రైమిస్టర్కి వెళ్ళినప్పటికీ ఏమవుతుందంటే వాళ్ళకి ఫుడ్ అనేది సరిగ్గా డైజెషన్ కాదు. సో ఫుడ్ డైజెషన్ కాక ఏమవుతుంది, ఫుడ్ తినడం తగ్గిస్తారు. ఫుడ్ తినడం తగ్గించడం వల్ల కూడా మనకి బ్లడ్ అనేది ఇంక్రీజ్ కాదు. సో ఇవన్నీ ఏంటంటే మనకి ప్రెగ్నెన్సీ టైంలో హార్మోనల్ చేంజెస్ వల్ల సో ఇవన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. ఇవన్నీ కామన్. బట్ వీటన్నిటిని తట్టుకోగలిగితేనే మనం ఒక తల్లిగా నిరూపించుకోగలుగుతాం. సో మనకు అన్ని రకాలుగా సేఫ్ అన్నమాట. సో అందుకని వీటిని తట్టుకోవాలి. సో అందుకనే మనకి ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి కూడా పది గ్రాముల కంటే తక్కువగా అసలు బ్లడ్ అనేది కాకూడదు. మీరు ప్రతిసారి టెస్ట్ చేసుకున్నప్పుడు బ్లడ్ తక్కువగా వస్తుంది అంటే దానికి తగ్గట్టు ఆహారం అనేది తీసుకుంటూ ఉండాలి. ఎగ్జాక్ట్లీగా నార్మల్ డెలివరీ అవ్వాలి అంటే పది గ్రాముల కంటే అసలు తక్కువగా ఉండకూడదు, ఉంటే చాలా ప్రమాదం అన్నమాట. సో అంతకంటే కొంతమందికి నాలుగు గ్రాములు, ఫైవ్ గ్రామ్స్ ఇట్లా ఉంటాయన్నమాట. అట్లా ఉన్నా కూడా ప్రమాదం ఉంటుందన్నమాట. సో మనకి ఒకవేళ సెకండ్ ట్రైమిస్టర్లో కానీ మొదటి ట్రైమిస్టర్లో కానీ బ్లడ్ అనేది తక్కువగా ఉంటే సో దానికి తగ్గట్టు మా మంచి ఆహారం అయితే తీసుకుంటూ ఉండాలి. సో ఐరన్ సప్లిమెంట్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలన్నమాట. ఐరన్ సప్లిమెంట్స్ మనకు టాబ్లెట్స్ ఇస్తూ ఉంటారు. ఐరన్ ఫుడ్స్ కలిగిన ప్రతిదీ కూడా మనం తీసుకుంటూ ఉండాలి. బాదం తీసుకుంటూ ఉండాలి. మంచి హెల్దీ డైట్స్ అయితే టోటల్లీ మెయింటైన్ చేయాలన్నమాట. ఐరన్ సప్లిమెంట్స్కి సంబంధించిన ఏ ఫుడ్స్ అయినా తీసుకోవాలి. ఫ్రూట్స్ తీసుకోవాలి, యాపిల్స్ తీసుకోవాలి, దానిమ్మ తీసుకోవాలి, ఆరెంజ్, ఇలా చాలా రకాల ఫ్రూట్స్ తీసుకుంటూ ఉండాలి. డ్రై ఫ్రూట్స్ తీసుకుంటూ ఉండాలి. సో పప్పు ధాన్యాలు తీసుకుంటూ ఉండాలి, కూరగాయలు తినాలి, అలాగే మనకి ఆకుకూరలు ఇవన్నీ కూడా మనకి ఐరన్ కంటెంట్ ఉంటాయన్నమాట. సో ఇవన్నీ తింటే కూడా మనకి బ్లడ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అలాగే అనమాట ఇవి కూడా మనకి ఐరన్ కంటెంట్ ఉంటుంది. సో ఇవి కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ డెలివరీ టైం దగ్గర పడుతూ ఉంటే మీకు బ్లడ్ అనేది చాలా తక్కువగా ఉంది అంటే ఎనిమిది గ్రాములు ఏడు గ్రాములు ఉందనుకోండి, ఆ టైంలో ఇంకో జస్ట్ వన్ మంత్లోనే మనకి డెలివరీ ఉంది, సో టూ మంత్స్లో డెలివరీ ఉందన్నప్పుడు మీకు ఐరన్ ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటారు. సో వాటిని కూడా మీరు యూజ్ చేయండి. అలాగే ఐరన్కి సంబంధించిన మనకి సెలైన్స్ కూడా పెడుతూ ఉంటారు. ఎక్కువగా ఏంటంటే మనం పల్లి పట్టీలు తినవచ్చు అన్నమాట. సో పల్లి పట్టీలు తినడం వల్ల ఏంటంటే మనకి అందులో ఆ బెల్లంతో చేసినవి ఉంటాయి, అలాగే పల్లీలు కాబట్టి మనకు ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మనకు బ్లడ్ అనేది మంచిగా ఇంక్రీజ్ అవుతుంది. డైలీ ఒకటి లేదా రెండు ఖచ్చితంగా పల్లి పట్టీలు తినాలి. అలాగే ఖర్జూర, డేట్స్ ఇవి కూడా చాలా మంచివి అన్నమాట. అంతకు ముందు కంటే సో మనకి ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్లో ప్రెగ్నెన్సీ ఉమెన్కి సంబంధించిన కొన్ని కిట్స్ అయితే ఇస్తున్నారు. సో అందులో మనకి ఐరన్ సప్లిమెంట్స్ ఎక్కువ అంటే బ్లడ్ అనేది ఇంక్రీజ్ కావడానికి సో మనకి అందులో చాలా రకాలుగా ఉంటాయి అన్నమాట. ఖర్జూరాలు కానీ లేకపోతే సో మనకి టానిక్స్ అవన్నీ కూడా మనకి ఐరన్ కంటెంట్ కలిగినవి ఇస్తూ ఉంటారు. ఇది ఇది ఏంటంటే మనకి పేదవాళ్ళకి ఫుడ్ అనేది సరిగ్గా అందకపోవడం వల్ల బ్లడ్ అనేది గర్భవతులకు చాలా తక్కువగా ఉంటుందని ఒక ఆలోచనతో సో మనకి ఆ కిట్ అయితే ఇస్తున్నారన్నమాట. సో గవర్నమెంట్ హాస్పిటల్స్లలో డెఫినెట్లీ మనకి ఆ కిట్ అయితే ఇస్తారు. సో మీరు దాన్ని కూడా తీసుకుని అవి కూడా మీరు డైలీ అందులో ఉన్నవి మీరు అన్నీ కూడా ఫాలో అయితే డెఫినెట్లీ మీకు బ్లడ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇక గోంగూర కూడా చాలా మంచిది బ్లడ్ ఇంక్రీజ్కి. అయితే ఇది మొదటి మూడు నెలల్లో ఈ గోంగూర తీసుకోవడం వల్ల వేడి చేస్తుందని చెప్తూ ఉంటారు. సో మొదటి మూడు నెలలు కాకపోయినా సో సెకండ్ ట్రైమిస్టర్ పడిన తర్వాత కూడా మీరు గోంగూర తీసుకున్నా కూడా ఏంటంటే మనకి వారంలో రెండు మూడు సార్లు తీసుకున్నా కూడా ఏంటంటే మనకు ఆ వేడి అనేది ఎక్కువ కాకుండా ఉంటుంది. ప్లస్ మనకు బ్లడ్ ఇంక్రీజ్ అనేది చాలా మంచిగా అవుతుంది. సో నార్మల్ డెలివరీకి మనకి టెన్ గ్రామ్స్ కంటే అసలు తక్కువగా ఉండకుండా చూసుకోండి బ్లడ్. సో అంతకంటే తక్కువగా ఉంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. సో ఎయిట్ గ్రామ్స్ ఉన్న వాళ్ళు కూడా సో మామూలుగా నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే మా వాళ్ళకు అయ్యారు కదా నేను కూడా అవుతాను అంటే కుదరదు. ఎందుకంటే వాళ్ళ బాడీకి మీ బాడీకి చేంజ్ ఉంటుంది అన్నమాట. సో కొన్ని సందర్భాలలో కొంతమంది వ్యక్తి కొంతమంది స్త్రీలు డెలివరీ అవ్వచ్చు, కానీ కొంతమంది డెలివరీ అవ్వలేరు అన్నమాట. అందుకనే మ్యాక్సిమం టెన్ కంటే తక్కువగా ఉండకుండా చూసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.